Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సోదరుడు నాగబాబుకు ఏపీ కేబినెట్లో చోటు దక్కింది. ఆయనను మంత్రివర్గంలోకి తీసుకురావాలని నిర్ణయించినట్లు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ప్రకటించారు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సీట్ల ప్రకారం 25 మందిని మంత్రివర్గంలోకి తీసుకునే వీలుంది.
ప్రస్తుతం ఏపీ కేబినెట్లో 24 మంది మంత్రులున్నారు. ఇందులో జనసేన నుంచి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో పాటు నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్ మంత్రులుగా ఉన్నారు. బీజేపీ నుంచి ఒకరికి అవకాశం దక్కింది. ఇప్పుడు ఏపీ కేబినెట్లోకి నాగబాబును కూడా తీసుకున్నట్లు సమాచారం. అయితే నాగబాబును రాజ్యసభకు పంపుతారనే ప్రచారం ఇటీవల జరిగింది. అయితే సోమవారం రాజ్యసభ అభ్యర్థుల ఖరారుతో ఆ ప్రచారానికి తెరపడింది. బీజేపీ నుంచి ఆర్ కిష్టయ్య పేరు ఉదయం ఖరారు కాగా, టీడీపీ నుంచి బీద మస్తాన్రావు, సాన సతీష్లను రాజ్యసభ అభ్యర్థులుగా ఖరారు చేశారు. ఎన్నికల సమయంలో నాగబాబును అనకాపల్లి పార్లమెంటు నియోజకవర్గం నుంచి పోటీ చేయించాలని పవన్ కళ్యాణ్ భావించారు. సీటు ఇక నాగబాబుకి అన్న సమయంలో పొత్తుల లెక్కలకు తెరలేచింది. పొత్తులో భాగంగా ఈ సీటు బీజేపీకి వెళ్ళింది. టీడీపీ, బీజేపీ, జనసేన పొత్తు కోసం అన్నయ్య సీటును పవన్ కళ్యాణ్ త్యాగం చేశాడు. నాగబాబు కూడా కూటమి గెలుపునకు తన వంతు కృషి చేశారు. ఎన్నికల్లో గెలిచి టీడీపీ కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చాక నాగబాబుకు కేబినెట్లో చోటు దక్కింది.